రాజకీయాల్లో బహుజనులకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడమే లక్ష్యంగా ప్రభుత్వాలపై ఒత్తిడి పెంచుతామని B C joint action committee chairman Dasari Usha స్పష్టం చేశారు. పాయింట్ నాలుగు రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ గురువారం మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం ఎదుట బీసీ మౌనదీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా దాసరి ఉష మాట్లాడుతూ, బీసీలందరూ తమ శక్తిని చాటే సమయం వచ్చిందని, ఐక్యతను చాటి ఢిల్లీ వరకు రిజర్వేషన్ల నినాదాన్ని బలంగా వినిపించాలని పిలుపునిచ్చారు. పాయింట్ నాలుగు రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం రాజకీయ ఒత్తిడి పెంచాల్సిన ప్రాముఖ్యతను ఉష ఉద్ఘాటించారు. బీసీల హక్కులను కాలరాసేందుకు ఎన్నికల టిక్కెట్లు లేదా చిన్న ప్రయోజనాల పేరిట ఐక్యతను విచ్ఛిన్నం చేయాలని కొందరు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. ఇది ప్రభుత్వాలపై ఉద్యమం కాదని, బహుజనుల జీవన మనుగడ కోసం ఆరాటమని స్పష్టం చేశారు. జిల్లాలో ఉద్యమాన్ని బలోపేతం చేయడంలో భాగంగా అన్ని వర్గాలతో కలిపి కమిటీని నియమించినట్లు ఆమె తెలిపారు. జిల్లా వర్కింగ్ ప్రెసిడెంటుగా నల్లవెల్లి శంకర్, జిల్లా మహిళా కన్వీనరుగా సిరవేన స్వప్న, జిల్లా కన్వీనర్లుగా సలేంద్ర కుమరయ్య యాదవ్, బోల్లం భూమేష్, గుడ్ల సమ్మయ్య, మీడియా ఇన్ఛార్జిగా అబ్దుల్ మాలిక్ నియమితులయ్యారు. మౌనదీక్షలో వివిధ సంఘాల నాయకులు నల్లవెల్లి శంకర్, శిలారపు పర్వతాలు యాదవ్, సలేంద్ర కుమురయ్య, సిలవేరు స్వప్న, మందభాస్కర్ యాదవ్, శివంగారి సతీష్, కావేటి రాజగోపాల్, బొంకూరి సురేందర్ సన్ని, ఆక్కపాక తిరుపతి, కంకటి శ్రీనివాస్, భూమేష్, మిట్టపల్లి శ్రీనివాస్, పోసాని శ్రీనివాస్, జ్యోతి, బిజెపి నేత సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై బీసీ. మరి నలభై రెండు శాతం బీసీలకి రిజర్వేషన్ సాధనకై రాష్ట్ర జేఏసీ బీసీ జేఏసీ పిలుపు మేరకు మరి నేడు మన పెద్దపల్లి జిల్లాలో కూడా బీసీ జేఏసీ పెద్దపల్లి జిల్లా ఆధ్వర్యంలో ఎంతో చక్కగా మౌన దీక్షని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ మౌన దీక్షలో మేమందరం కూడా మాస్కులు ధరించుకొని మరి కొన్ని కొన్ని అరగంట పాటు మేమందరం కూడా మౌనంగా పాటించి మరి ఆ మౌన దీక్షలో భాగంగానే మేమందరం అక్కడ కాదు ఇక్కడ కాదు ప్రశ్నలు ఎన్నో ఉన్నప్పుడు సమాధానాలు మన లోపలనే ఉంటాయి అని చెప్పేసి గుర్తించడం జరిగింది. మరి ఈ బుద్ధుని అష్టాంగ మార్గాలలో ఒకటైనటువంటి ఈ మౌన దీక్ష కార్యక్రమం కూడా విజయవంతంగా చేసుకున్నందుకు మరి వచ్చినటువంటి రాజకీయ పార్టీలకి, కుల సంఘాల వాళ్ళకి, బీసీ సంఘాల వాళ్ళకి, ఆ అదే విధంగా ఆ అన్ని అందరికీ కూడా మహిళా సంఘాల వాళ్ళకి అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ నలభై రెండు శాతం బీసీల బీసీలకి రిజర్వేషన్ లోకల్ బాడీ ఎన్నికల్లో సాధించడానికి మరి బీసీ జేఏసీ ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఈ కమిటీని కూడా బీసీ జేఏసీని పెద్దపల్లి జిల్లాలో బలపరుచుకోవడానికి నేడు వర్కింగ్ చైర్మన్ గా జాజుల సీనన్న గౌడ సంఘం నుంచి జాజుల సీనన్న బీసీ సంఘం నుంచి ఉన్నటువంటి శంకరన్న గారికి వర్కింగ్ చైర్మన్ గా ఇచ్చుకోవడం జరిగింది. అదే విధంగా మన జిల్లా కన్వీనర్ గా, మహిళా కన్వీనర్ గా సిరవేణి స్వప్నాక్క గారికి ఇవ్వడం జరిగింది. అదే విధంగా యాదవ సంఘం పెద్దలతో అందరితోటి కూడా మాట్లాడి మరి యాదవ సంఘం నుంచి సెలవే సిలవేర శైలేంద్ర కొమరన్న గారికి ఇవ్వడం జరిగింది ఈ జిల్లా కన్వీనర్ గా. అదే విధంగా గాండ్ల సంఘం నుంచి, గాండ్ల తిలకల సంఘం నుంచి మరి బొల్లం భూమేష్ అన్న గారికి ఇక్కడ జిల్లా కన్వీనర్ గా ఇవ్వడం జరిగింది. పూసవెర్ల నుంచి గుడ్ల సమ్మన్న గారికి జిల్లా కన్వీనర్ గా ఇవ్వడం జరిగింది. అదే విధంగా ప్రెస్ అండ్ కమ్యూనికేషన్స్ జిల్లా కన్వీనర్ గా అబ్దుల్ మల్లిక్ భయ్యా గారికి ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా ఇంకా ఎన్నో కమిటీలు అన్ని అన్ని సంఘాల నుంచి కమిటీలు వేసుకుంటూ ఈ బీసీ జేఏసీని బలపరుచుకుంటూ మరి ఆ కల్లి గల్లీ వరకు కూడా మన బీసీల గురించి మాట్లాడుకొని ఒక కమిటీగా అందరం ఏకమై పోరాటం చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ఇందులో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ, మరి మీకు ఎక్కడ ఉన్నా కూడా మొన్న జరిగినటువంటి గౌరెడ్డిపేటలో జరిగినటువంటి ఒక యాదవ బిడ్డ కూడా మరి ఆయన మరణించడం జరిగింది కరెంట్ షాక్ కొట్టి. మరి ఏ సమస్య ఉన్నా కూడా మేమందరం కూడా తప్పగా అక్కడ ఉండి మీరు బీసీ సంఘం ఎక్కడ కావ ఎక్కడ మీకు సమస్య వచ్చినా కూడా మేము పోరాటం చేస్తూనే మరి ఈ నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ సాధనకి పోరాటం చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ, మరి ఎవరి మీద పోరాటము అని అంటే ఎవరి మీద పోరాటం కాదు, ఏ పార్టీల మీద పోరాటం కాదు, రాజకీయం రాజకీయంలో మనకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కావాలనే పోరాటం చేస్తున్నాం. కానీ మరి మనం నేడు ఆ తమిళనాడులో ఉన్నటువంటి జయ జయల జయలలిత అమ్మగారు ఏ విధంగానైతే పోరాటం చేసిండ్రో వాళ్ళ వారిని స్మరించుకోవాలి. ఎందుకంటే వారు కాంగ్రెస్ తోటి పొత్తు పోయిళ్ళు, బీజేపీ తోటి పొత్తుకు పోయిళ్ళు ఒక సమయంలో. ఆ విధంగా పార్టీలతోటి పొత్తుకు పోయి వారికి కావాల్సినటువంటి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ని నేడు తమిళనాడు రాష్ట్రానికి ఇచ్చుకున్నారు. అదే విధంగా ఒకనాడు బీసీలకి రిజర్వేషన్ లేదు, ఇరవై ఏడు శాతం బీసీల కోసం ఆనాడు కాన్షీరామ్ గారు ఇంకా ఎన్నో పార్టీలు కలిసి పోరాటం చేస్తే మరి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం విపి సింగ్ గారు మనకి ఇరవై రెండు ఇరవై ఏడు శాతం మన బీసీలకి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం పోరాటం చేసేది ప్రభుత్వాల పైన కాదు, మనం పోరాడేది ఆబ్వియస్ గా మనకి ప్రభుత్వాల నుంచే చట్టపరంగా మనకి చట్టాన్ని చేసి మనకి ఇవ్వాల్సిందే. కానీ నేడు మన మనలో ఉండేటటువంటి ఐక్యత చట్టరీత్యంగా న్యాయపరంగా మనకి దక్కుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా తెలియజేసుకుంటూ ఈ కమిటీలో భాగంగా ప్రతి ఒక్కరు అన్నలకి అక్కలని ఈ కమిటీలో భాగస్వాములు కావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ మరి సంఘాల వాళ్ళని ఏ విధంగానైతే జిల్లా కన్వీనర్లుగా వేసుకుంటున్నామో అదే విధంగా రాజకీయ పార్టీల వాళ్ళని కూడా ఈ జిల్లాకి అడ్వైజర్లుగా కూడా నియమించుకొని మరి విజయవంతంగా బీసీ జేఏసీని కమిటీని ఫామ్ చేసుకొని విజయవంతంగా కార్యక్రమాలని చేస్తాము అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ అందరికీ జై బీసీ.